ఒక్క నిమిషంలో వారి ఎడ్ల జతను కోర్టులో ప్రవేశపెట్టవలసినదిగా కమిటీ వారు తీర్మానించడమైనది.
బజార్ లోడింగ్ అన్లోడింగ్ వారు సంఘం వారు కూడా ఈశ్వర్ గారు లోపల రావాల్సిందిగా కోరుకుంటున్నాం. తట్ట మహేష్ గారు అన్న లోపల రావాలి. తట్టే మహేష్ గారు త్వరగా లోపల రావాలన్న. దేవస్థానం తరఫున చిరు సన్మానం మీకు దాతకు. కమిటీ వాళ్ళు చేస్తారు, దయచేసి మా కమిటీ వాళ్ళు చిరు సన్మానం చేస్తారు. అలాగే డీలర్ అసోసియేషన్ నుంచి హనుమాన్ గారు కూడా శాలువాతో సన్మానం చేయగలరు హనుమాన గారికి, అలాగే తట్టే మహేష్ గారికి.
హలో,
నిదానం నిదానం కానీ హనుమాన గారికి, మహేష్ మహేష్ అన్న గారు ముందర రావాలి. మహేష్, ఈ యొక్క కార్యక్రమాలు ప్రతి సంవత్సరం ఇంత సజావుగా నడుస్తున్నా అంటే దాతల సహకారంతోనే. మీ అందరికీ ఆ యొక్క తిక్క వీరేశ్వర స్వామి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అలాగే మాజీ చైర్మన్ చిన్న దేవన్న గారికి కూడా దేవస్థాన కమిటీ చిన్న సన్మానం. ఎందుకంటే లాస్ట్ పెద్ద బండలు చేయాలని మేము మన ఇంద్రులు లాగాము.
గాడి కోర్టులోకి రావాలా, లేట్ అవుతుంది.
Thank you very much పెదమసులు. అలాగే ఐదో బహుమతి ఇచ్చినటువంటి దాత కోరి అశోక్ గారు వచ్చి చిరు శాలువా సన్మానం తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము.
అనా మనోహరప్ప గారికి దుశ్శాలువతో సన్మానం. అనా వాగడ విష్ణువర్ధన్ రెడ్డి గారు మనోహరప్ప గారికి సన్మానం. గౌరవనీయులు పెద్దలు మనోహరప్ప గారిని దేవస్థానం ట్రస్ట్ బోర్డు కమిటీ వారి చేత సన్మాన కార్యక్రమం. మనోహరప్ప గారిని ఎద్దుల పందాల్లో senior most Lingayat land lord Nannuru, Orvakallu మండలం నన్నూరు దేవస్థానం ట్రస్ట్ బోర్డు కమిటీ పెద్ద మనుషుల చేత శాల్వతో సన్మానం జరుగుతున్నది గౌరవనీయులు మనోహరప్ప గారు.